Welcome to P J News. మనతో పాటు ఇప్పుడు రెక్కి నాయుడు గారు ఉన్నారు. హైదరాబాద్ నుంచి వచ్చారు పవన్ కళ్యాణ్ గారికి ప్రచారం చేయడానికి, pithapuramలో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించడానికి. సార్ చెప్పండి, ఎలా ఉంది ఇక్కడ ప్రజల స్పందన?
ముందుగా పీజే న్యూస్కి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పవన్ బాబు గురించి నేను ఆర్టిస్ట్ అండి. అభిమానంతో హైదరాబాద్ నుంచి ఎలాగైనా క్యాంపెయిన్ చేయాలి. మన శ్రీరాముడు లంకను దాటేదానికి ఉడత కూడా సహాయం చేసిందంట, ఆ టైప్ నాది ఆవగింజంత సహాయం ఉంటే చాలులే అనుకొని వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ప్రజలు ఇచ్చే స్పందన చూస్తే అసలు నాకు నోట్లోంచి మాట రాలా. ఇంత స్పందన ఉంది కళ్యాణ్ బాబుకి, అబ్బాబ్బా సూపర్ అని నేను అసలు ఎంత ఉప్పొంగిపోయానంటే అంత బ్రహ్మాండమైన స్పందన. లక్ష కాదు ఇంకా ఎక్కువ ఓట్లు వస్తాయి మెజారిటీ పవన్ బాబుకి, అంత స్పందన. మేము పోతుంటే ఒక్కొక్క ఇంటికి పోతుంటే ప్రతి ఒక్కరూ ఏ హేత్తామండి, ఐదు ఓట్లండి, ఆరు ఓట్లు ఎన్ని చెప్తున్నారంటే హ్యాట్స్ ఆఫ్ వాళ్ళకి. pithapuram ప్రజలకి పవన్ బాబుకి ఇచ్చే కృతజ్ఞత ఏంటంటే పిఠా-, pithapuram ప్రజలు సూపర్, అది చెప్పలేం, బ్రహ్మాండం.
అంటే చాలా మంది అంటున్నారు వైసీపీ సోషల్ మీడియాలో డబ్బులు ఇచ్చి రప్పేస్తున్నారు సెలబ్రిటీని, గల్లీకో సెలబ్రిటీని తిప్పుతున్నారు, అందరూ డబ్బులు ఇస్తేనే వచ్చి చేస్తున్నారు ఇక్కడ అంటున్నారు. డబ్బులు ఇస్తే తిరుగుతున్నారు అంటారు.
<laughs> ఏమంటే డబ్బులు ఇస్తే కూలోళ్ళు వస్తారండి, సెలబ్రిటీస్ రారు. అలా డబ్బులు కాదు, అభిమానంతో వస్తారు. ఇప్పుడు ఒక చిన్న విషయం చెప్తున్నానండి, వీళ్ళందరూ మాట్లాడే వాళ్ళందరూ కరోనా వచ్చింది, ఎవరైనా సహాయం చేశారా? అలాగే కరోనా వచ్చినప్పుడు ముగ్గురు అన్నదమ్ముళ్ళు, చిరంజీవి గారు, నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మా ఆర్టిస్టులకి ఎంత సహాయం చేశారంటే ఒక్కొక్కరికి బియ్యం బస్తా, ఈ కూరగాయలు, నూనె అన్నీ మొత్తం అన్నీ ఇంటికి పంపించి మా ఆ రెండు మూడు నెలలు మమ్మల్ని ఏంటంటే బ్రహ్మాండంగా చాకారు ఆర్టిస్టులని. అది కాదు, చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ అయితే అయితేనేమి, తర్వాత ఈ I bank అయితే ఏమి, I bank, ఇవన్నీ కూడా ఎక్కడికి వెళితే ఫలాంది కావాలని అంటే ఇచ్చేస్తారంటే డబ్బులు కాసిపడరు. నీతి, నిజాయితీ, క్రమశిక్షణ ఈ ముగ్గురు అన్నదమ్ముళ్ళు. ఆ అభిమానంతో వచ్చామండి, డబ్బుల కోసం కాదండి. ఎవడో ఎన్నో మాట్లాడతారండి, అవన్నీ ఫేక్. అభిమానంతోనే వచ్చాం.
మనం చూసుకుంటే ముద్రగడ పద్మనాభం గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ గారిని చిత్తు చిత్తు కింద ఓడిస్తాను, లేదంటే నా పేరు మార్చుకుని ముద్రగడ పద్మనాభ రెడ్డి కింద మార్చుకుంటా అన్నారు. ఎలా చూస్తారు అంటే వాళ్ళ డాక్టర్ ముందుకు వచ్చి మా నాన్నగారిని జగన్ చెప్పు చేతుల్లో పెట్టుకుని మాట్లాడేస్తున్నారు అంటున్నారు. అంటే ఎలా చూస్తారు ఈ రెండు వ్యత్యాసాలు? అంటే ఒక సొంత కూతురే బయటకు వచ్చి చెప్తున్నారుగా.
ఇప్పుడు ఒకటండి, పద్మనాభం అన్న మాకు పెద్ద దిక్కు అనుకుంటున్నాం మేము. ఎందుకన్నా ఇటు ట్రోలింగ్లు చేస్తుంటారు? ఓడి నువ్వు ఓడిస్తే నేనేదో మార్చుకుంటాను, ఏం మార్చుకుంటానంటే అవయవాలా ఏంది, ఏమన్నా ఇంటి పేరా? కాదండి. ఓహో, అదే తోక తగిలించుకుంటా అన్నారా? మీరు తగిలించుకోండి, మాకెందుకు, తగిలించుకోండి. ఎలాగ తగిలించుకునే టైము ఆసన్నం అయింది. ఎందుకంటే ఇప్పుడు పవన్ బాబుకి మీ పక్క ఒక పది మంది, మాకు ఒక పది మంది కాదండి అభిమానులు. యూనివర్సల్, పాన్ ఇండియా కూడా కాదండి, యూనివర్సల్ అభిమానులు ఉన్నారు వాళ్ళకి. ఆయనకి అంత పటిష్టమైన అభిమానులు ఉన్నారు పవన్ గారికి. ఏదో ఇక్కడిక్కడ ఉన్నారులే అనుకోకండి, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క దేశం నుంచి అభిమానులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా అన్నా పద్మనాభ అన్నా, మీరు ఏదో పెద్ద దిక్కు అనుకున్నామన్నా, కానీ మీరు ఇలా ఇలాంటి ట్రోలింగ్లు చేయటం మంచిది అనిపించలా. ఎందుకంటే పవన్ బాబు గురించి మీకు ఎందుకన్నా, ఇప్పుడు మీ పక్క పది మంది మా పక్క పది మంది కాదు కదన్నా పవన్ బాబుకి అభిమానులు, మొత్తం రాష్ట్రం మొత్తం ఉన్నారు కదన్నా. అందులో జన సైనికులు, వీర మహిళలు ఉన్నారు కదా, వాళ్ళు ఎలా ఒప్పుకుంటారన్నా? ఒప్పుకోరు కదా, బాధ వస్తుంది కదా ఎవరికైనా కూడాను. అన్నా నువ్వు చెప్పింది మీ ఇంట్లో మీ కూతురేకి నచ్చటం లేదన్నా, మీ కూతురే ఏదో చెప్పింది మా నాన్నకి మతిపోయింది, అలాంటివన్నీ నమ్మకండి, నేను వచ్చి క్యాంపెయిన్ చేస్తాను అని చెప్పింది. ఎందుకన్నా మీకు అంటే ఇప్పుడు మీరు బాగుండాలనే మేము చూసుకుంటున్నామన్నా, కానీ ఇలాంటి ట్రోలింగ్లు చేసి ఎవరో చెప్తారన్నా, వంద మంది వంద చెప్తారు, అవన్నీ మీరు వినకండి, తర్వాత మిమ్మల్ని నట్టు వదిలేస్తారు, మీరు ఒక్కరు అయిపోతారు, మళ్ళీ మేము వచ్చి కాపాడుకోవాలా. అర్థమైందన్నా? అన్నా ఒక్క కాపులే కాదన్నా అభిమానులు, ప్రతి ఒక్కరూ గుండెల్లో పెట్టి చూసుకుంటారు పవన్ బాబుని. మీకు తెలీదు ఎన్ని రకాల మంత్రులు, అన్ని రకాల కులాలు అన్నీ కూడా పవన్ బాబుకి చాలా అభిమానులు ఉన్నారన్నా. ఎందుకని ఇటటి అన్నీ అన్నా, ఇటు ట్రోలింగ్స్ అన్నీ ఆపండి అన్న. Thank you Padmanabha అన్న, అందుకంటే నేనేం చెప్పదలుచుకోలే మీకు. Thank you.
Vanga Geetha గారు ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉన్నారు. ఎంపీగా ఫండ్స్ తీసుకొచ్చి pithapuramని ఏమైనా డెవలప్ చేశారంటున్నారా? ప్రజలు ఏం చెప్తున్నారు?
ఫస్ట్ వచ్చినప్పుడు ఏదో చేసింది, ఇప్పుడు ఆవిడ ఏమీ చేయడం లేదు, ఆవిడకే ఆరోగ్యం బాగుండడం లేదు, ఆవిడ ఎక్కడ వచ్చేస్తుందండి అంటున్నారు. అట్లా నీకు డ్రైనేజీ కాలువలు అలాగే ఉన్నాయి, పైపు లైన్లు వాటర్లు సరిగ్గా లేవు, రోడ్లు సరిగ్గా లేవు, ఆమె ఏమీ చేయటం లేనిది చేసినట్టు నటిస్తున్నారు అని అంటున్నారు. మేము ఎక్కడికి పోయినా తిరిగినా కూడా అదే చెబుతున్నారు. సో ఇంకేంటంటే డెఫినెట్గా పవన్ బాబు గెలుపు ఖాయం, లక్షల్లో మెజారిటీ వస్తుంది, ఇది నమ్మండి. నేను చెప్పేది కాదులే, మీకు నీకు ప్రజలే చెప్తారులేండి, నేను చెప్పేది ఏముంది. అది వంగ గీత గారు నేనేం తప్పట్టం లేదు, ప్రజలు అంటున్నారు ఆవిడేం చేయట్లేదని. అది అది మేము తిరుగుతున్నాం కాబట్టి మాకు తెలుస్తుంది.
ఇప్పుడు బ్యాలెట్ నెంబరు నాలుగు పవన్ కళ్యాణ్ గారిది. ఇక్కడ ఎంపీ అభ్యర్థికి బ్యాలెట్ నెంబర్ తొమ్మిది. ఈ రెండు ఓట్లు గాజు గ్లాస్ గుర్తుకు వేసి భారీ మెజార్టీతో గెలిపించండి.